అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Money Master. ఇవాళ 18th August Monday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఎలా ఉందో చూద్దాం. ఒక లాంగ్ వీకెండ్ తర్వాత మళ్ళీ మార్కెట్స్ ఇవాళ పునః ప్రారంభం కాబోతున్నాయి. చాలా ఈవెంట్ఫుల్ బేస్డ్ వీక్గా మనం చూసాం గత వారం అంతా కూడా. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ అలాగే వ్లాదిమిర్ పుతిన్ మధ్య చర్చలు, దీనికి తోడు ఎర్రకోట మీద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేసిన ప్రసంగం, ఇవన్నీ కూడా మార్కెట్స్కి ఈరోజు కొద్దిగా దిశానిర్దేశం చేయబోతున్నాయి. అవన్నీ అంశాలు మాట్లాడుకునే ముందు 100 రోజుల మెంటార్షిప్ కార్యక్రమం ఇవాళ నుంచి ప్రారంభం కాబోతోంది. సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ అలాగే ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి అనుకున్న ప్రతి ఒక్కరికి ప్రోగ్రామ్ యూజ్ అవుతుంది. వెరీ బేసిక్స్, అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, అది ఎలా వర్క్ అవుతుంది అన్న దగ్గర నుంచి మీ ఇంట్రెస్ట్ని బట్టి ఆప్షన్స్, వీక్లీ ఆప్షన్స్ అలాగే మంత్లీ ఆప్షన్ స్ట్రాటజీస్ మీకు మీరు ఓన్గా బిల్డ్ చేసుకునే విధంగా శిక్షణ కూడా ఇందులో ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 4-5 నెలల పాటు జరిగే ప్రోగ్రామ్ ఇది. ఈ 4-5 నెలల పాటు కూడా మెంటార్ మీతో తోడుగా ఉండి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వాటన్నిటిని కూడా ఆయన క్లారిఫై చేస్తారు. సో వివరాలన్నీ కూడా మీకు కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఆ వివరాలు తెలుసుకోవచ్చు. ఇంటర్నేషనల్ మార్కెట్స్ పరంగా చూస్తే ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కొద్దిగా పాజిటివ్గానే ఉంది. నికాయ్ 0.5% మేర, షాంఘై 0.5% మేర లాభాలతో ఉండగా హాంకాంగ్ కూడా దాదాపు 0.4% మేర లాభాలతో ట్రేడ్ అవుతూ ఉంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో కొద్దిగా బలహీనత అయితే చూసాము. గోల్డ్ $3,400 దగ్గర దాదాపుగా ట్రేడ్ అవుతూ వస్తుంది, $3,392 దగ్గర. ఆయిల్ $65-66 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి పాజిటివ్ అండ్ ప్రోత్సాహకర సంకేతాలే ఉన్నాయి. White House envoy claims Russia agreed to Article 5 like security guarantees for Ukraine. So ఏదైనా సరే ఒక పాజిటివ్ అంశం రావచ్చేమో, ఎందుకంటే no news is good news. దాని తర్వాత ఈ ట్రూత్ సోషల్లో ఇప్పుడే డొనాల్డ్ ట్రంప్ గారు ట్వీట్ చేస్తూ అలాస్కాలో రష్యా అధ్యక్షుడితో భేటీ అయిన తర్వాత ఆ భేటీలో తాను నష్టపోయాను, తాను లూజ్ అయ్యాను, తాను ఫెయిల్ అయ్యాను అని వస్తున్న వ్యాఖ్యలన్నీ కానీ ఆ వస్తున్న ప్రచారాన్ని కానీ తిప్పికొట్టారు. ఎలాంటి నష్టపోలేదు, ఎలాంటి ఫెయిల్యూర్ ఏమీ జరగలేదు, ఓడిపోలేదు, అందరికీ ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆగాను తప్ప ఓడిపోవడం దీన్ని ఏదో ఓటమిగా తను అంగీకరించబోనని చెప్పి చెప్తూనే వస్తున్నారు. అయితే మేబీ ఏదైనా ఒక పాజిటివ్ అవుట్కమ్ రావచ్చేమో అన్న ఒక అంచనా అయితే ఉంది. ప్రస్తుతానికి ఎలాంటి నెగిటివ్ న్యూస్ లేకపోవడం మార్కెట్స్కి ఒక పాజిటివ్గా తీసుకునే అవకాశం అయితే ఉంది, ప్రధానంగా ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి. సో ఇవాళ మెజారిటీ ఆఫ్ the డేటా పాయింట్స్ అన్నీ కూడా పాజిటివ్గా వచ్చిన తరుణంలో కొద్దిగా మార్కెట్ దీన్ని పాజిటివ్గా తీసుకునే అవకాశం ఉంది. కాకపోతే టెక్నికల్ లెవెల్స్లో కొన్ని లెవెల్స్ పైన తర్వాత మాట్లాడుకుందాం. అది ఆ లెవెల్ పైన స్థిరంగా సస్టైన్ అయినప్పుడు మాత్రమే మనం దీన్ని ఒక పాజిటివ్ అవుట్కమ్గా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వొడాఫోన్ ఐడియా దాదాపుగా 6,608 కోట్ల రూపాయల నష్టాల్ని ప్రకటించింది. గతంతో పోలిస్తే June quarter ended versus 6,432 crores last ఇయర్తో పోలిస్తే. Coal India is pressing ahead with its production and evacuation infrastructure programme. ఒకటి. గ్లెన్మార్క్ 47 కోట్ల రూపాయల నికర లాభాలు అనౌన్స్ చేసింది. కేఏసీ ఇంటర్నేషనల్ 1,400 కోట్ల రూపాయల మేర ఫ్రెష్ ఆర్డర్స్ వచ్చినట్టు వెల్లడించింది. ఐనాక్స్ విండ్ 97 కోట్ల రూపాయల నికర లాభాలను అనౌన్స్ చేయగా, గోద్రెజ్ నెట్ డెట్ దాదాపుగా నెట్ డెట్ దాదాపు 4,637 కోట్ల రూపాయలుగా నమోదైంది. ఇక ఎఫ్ఐఐ యాక్టివిటీ ఒక్కసారి మనం గమనిస్తే, foreign portfolio investors last trading session రోజున 1,927 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని సెల్ చేయగా, domestic institution investors 3,896 crores worth of స్టాక్స్ని వాళ్ళు కొనుగోలు చేయటం అయితే చూసాం. రూపీ 10 పైసలు క్షీణించి 87 రూపాయల 57 పైసల దగ్గర దాదాపుగా క్లోజ్ అయింది. సో మేజర్ యాక్టివిటీ మనం ఈరోజు కొద్దిగా కొన్ని నీజర్క్ రియాక్షన్స్ మార్కెట్లో ఉంటాయి కాబట్టి ఇనీషియల్గా కొద్దిగా ట్రేడ్లో నీజర్క్ రియాక్షన్స్ ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దీనికి తోడు Chinese foreign minister Wang Yi, also a Politburo member of Communist Party of China, August 18, 19 ఇవాళ ఇండియాలో అజిత్ దోభాల్ గారితో భేటీ కాబోతున్నారు. స్పెషల్ రిప్రజెంటేటివ్స్ ట్రేడ్ టాక్ వాళ్ళ టాక్లో భాగంగా India China boundary issue or border ఇష్యూని సార్ట్అవుట్ చేసుకోవడానికి దీనితోడు మనకి ప్రధానమంత్రి గారు కూడా అక్కడికి షాంఘై వెళ్తున్నారు కాబట్టి, సో ఏ విధంగా ఈ సమస్యను, జటిలమైన సమస్యను క్లారిఫై చేసుకోవాలి అన్నది ఇద్దరు వర్కౌట్ చేస్తున్నారు. ఒకవేళ కనుక చైనా నుంచి చైనా భేటీతో ఏదైనా పాజిటివ్ అవుట్కమ్ వస్తే, అంటే బార్డర్ ఇష్యూస్ని మనం సెటరేట్ చేసుకోవటం కానీ, or else rare earth minerals విషయంలో అక్కడి నుంచి ఏదైతే ఇబ్బంది ఉందో ఆ వాటిని సార్ట్అవుట్ చేసుకోవడం కానీ, ఇండియా చైనా డైరెక్ట్ ఫ్లైట్స్, ఇవన్నీ కూడా కొన్ని అంశాలు అట్లీస్ట్ ఈ పాయింట్ ఆఫ్ టైంలోనో మనం చైనాతో కలిపి సార్ట్అవుట్ చేసుకోగలిగితే మార్కెట్ దీన్ని మరింతగా పాజిటివ్గా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అండ్ బ్రిక్స్ దీన్ని మరింతగా హైలైట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బోరోసిల్ రెవెన్యూ పోస్ట్ మార్కెట్ మనకి ఫ్రైడే రోజున పోస్ట్ మార్కెట్ రిజల్ట్స్ అనౌన్స్ అయిన వాటిలో బోరోసిల్ రెవెన్యూ 5% మేర పెరిగింది. ప్రాఫిట్స్ దాదాపు 88% మేర పెరిగాయి. ఐనాక్స్ గ్రీన్ రెవెన్యూ 10% మేర పెరగా ప్రాఫిట్స్ 22 కోట్ల రూపాయలుగా నమోదైంది. గతంతో పోలిస్తే దాదాపు 7-8 రెట్ల అధికం. Zaggle ప్రీపెయిడ్ రెవెన్యూ 20% మేర క్షీణించింది. ప్రాఫిట్స్లో 16% మేర క్షీణత నమోదు కావడం చూసాం. ఇవన్నీ కూడా క్వార్టర్ ఆన్ క్వార్టర్ లాస్ట్ క్వార్టర్తో బేస్ చేసుకొని చూస్తే. అండ్ అహ్లువాలియా కాంట్రాక్ట్స్ రెవెన్యూ 10% మేర పెరిగింది. ప్రాఫిట్స్ 67% మేర పెరిగాయి. గ్లెన్మార్క్ ఫార్మా రెవెన్యూ ఫ్లాట్గా ఉంది. ప్రాఫిట్స్లో 86-87% మేర క్షీణత నమోదు కావడం కూడా చూసాం.
పతంజలి రెవెన్యూ 24% మేర పెరిగింది. ప్రాఫిట్స్లో 31% మేర క్షీణత నమోదైంది. జమ్నా ఆటో రెవెన్యూ 3% పెరగగా ప్రాఫిట్స్లో కూడా ఆల్మోస్ట్ 1.5-2% దాకా వీక్నెస్ అయితే నమోదైంది. పిఎన్ గాడ్గిల్ మహారాష్ట్రలో ఒక కొత్త స్టోర్ని లాంచ్ చేసింది. Ola electric inside India inside పేరుతో ఒక సంకల్ప్ 2025 విజన్ డాక్యుమెంట్ని వీళ్ళు రిలీజ్ చేయడం చూసాం. ఇండియన్ టెక్నాలజీని గ్లోబల్ మార్కెట్స్కి పరిచయం చేసే విధంగా కొన్ని included the integration of indigenously developed 4680 Bharat Cell rare free earth ferrite motor into new and existing vehicles. అదొక మేజర్ అప్డేట్గా ఉంది ఓలాది. కాకపోతే ఓలాలో ఇంకా ఒక క్లారిటీ రావాలి. ఓలాలో ఇంకా ఎందుకంటే మేనేజ్మెంట్ ఇష్యూస్ కానీ, లేదంటే ఆ సర్వీస్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, పోస్ట్ సేల్స్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకోవాలి. లేకుంటే ఓలా ఎక్కడికో వెళ్ళే ఉండేది. కాకపోతే సంభవ్ మేనేజ్మెంట్ మీద ఇంకా కాన్ఫిడెన్స్, ట్రస్ట్ రాకపోవడం వల్ల ఎన్ని ప్రోడక్ట్స్ రిలీజ్ చేసినా కూడా ఓలా మీద ఆ ధైర్యం అయితే రావట్లేదు. మేబీ ఈ 4680 భారత్ సెల్ డెవలప్ చేయడం కానీ, ఇంటర్నేషనల్ మార్కెట్స్కి 5 లక్షల రూపాయలతో వాళ్ళు బైక్ ఒకటి, ఇవన్నీ కూడా మేబీ కొద్ది గొప్ప పాజిటివ్ అంశాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి తాత్కాలికంగా అయినా ఓలా ఎలక్ట్రిక్కి. అలెంబిక్ ఫార్మా ఫైనల్ అప్రూవల్ వచ్చింది. వాళ్ళ ట్రెటినియాన్ క్రీమ్ని లాంచ్ చేసుకునేందుకు యూఎస్లో generic version. KPIT initial consideration of $51 million cheque to acquire Caresoft Global Tech, ఈ కంపెనీని కొనుగోలు చేయబోతోంది. Amara Raja giga cell plant operations expected to commence in second and third quarter of 2027 అని చెప్పి అమర్ రాజా ఎనర్జీ చెప్తోంది. KEC International 1402 crores orders వచ్చాయి. ఎలక్ట్రానిక్స్ మార్ట్ ఆంధ్రప్రదేశ్లో మరొక మల్టీ బ్రాండ్ స్టోర్ని లాంచ్ చేసింది. బ్రైట్కామ్ గ్రూప్లో Prahlad Ramarao joins as advisor to CMD M Suresh Kumar Reddy. ఈయన పద్మశ్రీ, అలాగే ఫాదర్ ఆఫ్ ఆకాష్ మిసైల్గా కూడా ఆయనకు పేరుంది. కాకపోతే ఇంత పెద్ద ఆయన రావడం వల్ల అట్లీస్ట్ బ్రైట్కామ్ కనీసం కొద్ది గొప్ప ఫ్యూచర్ బ్రైట్గా ఉంటుందన్న ఆలోచిస్తాం. కాకపోతే న్యూస్ ఆధారంగా చేసుకుని స్టాక్ అయితే ఇమీడియట్గా కొనుగోలు అయితే చేయకండి. Dixon Technologies company has formalized a joint venture with HKC Overseas Limited to manufacture display modules for smart phones and TVs in India. ఈ విభాగంలో 74% మేర డిక్సన్కి వాటా ఉండబోతోంది. Brightcom board approves the formation of Brightcom Defence to enter aerospace intelligence and autonomous defence solutions. The group will restructure into 4 divisions: advertising, software, defence, next gen టెక్నాలజీస్గా ఉన్న కంపెనీ ఉన్న పావలాని ఇంకొక 4 విభాగాలుగా కంపెనీ చేయాలి. ఇప్పుడు ఏరో డిఫెన్స్ స్పేస్లో కూడా వీళ్ళు ఎంటర్ అవ్వాలి. అందుకోసమే ఆ ప్రహ్లాద్ రామారావు గారిని తీసుకున్నారని కూడా ఇప్పుడు సెకండ్ తర్వాత వచ్చిన వార్తను బట్టి చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. PNC Infratech letter of award ఒకటి గెలుచుకున్నారు. ఈఎంఎస్కి 104 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చాయి యూపీ జల్ నిగమ్ లిమిటెడ్ కంపెనీ నుంచి. సో ఇవి ప్రధానంగా స్టాక్స్ పరంగా చూస్తే గ్లోబ్ సివిల్ ప్రాజెక్ట్స్కి 222 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చాయి హర్యానా క్రికెట్ అసోసియేషన్ నుంచి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం హర్యానాలో నిర్మించేందుకు. ఇవి ప్రధానంగా స్టాక్స్ పరంగా మనం చూస్తే. Economic Times ఫస్ట్ పేజ్లో big GST cut may rev up demand for small cars. చిన్న కార్ల మీద జీఎస్టీ 28 నుంచి 18% మేర తగ్గించే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా ఒక వార్తలు అయితే ఇండస్ట్రీ ఎక్స్పెక్ట్ చేస్తోంది. సో దీనివల్ల చిన్న కార్ల ధరలు కొద్దిగా పెరిగే అవకాశం కూడా ఉంది. Hatchbacks likely to attract 18% tax from against 28% now, boosting sentiment. So కొద్ది గొప్ప ప్యాసింజర్ వెహికల్ సేల్స్కి గత కొద్ది కాలం నుంచి డిమాండ్ ఇష్యూస్ ఉన్న తరుణంలో ఇలాంటి జీఎస్టీ ప్రకటన ఏదన్నా వస్తే మేబీ కార్ల ధరలు కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంది. At the same time extra duty on tobacco in offing, tobacco మీద కూడా పన్నులు విధించే అవకాశం ఉంది అన్న ఇది కూడా అయితే ఉంది. సో మేబీ అదే కనుక జరిగినట్టయితే కొన్ని వీటికి like centre weighs extra duty on tobacco, states seek a share. అలా కనుక జరిగినట్టయితే స్టేట్స్ కూడా మరింత వాటా అడిగే అవకాశం ఉంది. Cess gone, centre aims to retain 53% levy, states eye equal claim, GST council to take call in the next meeting. Centre may impose additional duty on tobacco above 40%. ఇప్పుడున్న జీఎస్టీతో పాటు మరింతగా అడిషనల్ డ్యూటీస్ విధించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అందువల్ల ఐటీసీ కానీ విఎస్టీ ఇండస్ట్రీస్ కానీ ఇలాంటి స్టాక్స్ మీద కొద్దిగా మనం ఒక దృష్టి వేసి ఉంచడం మంచిది. And cars, two wheeler, four wheeler కానీ లేకుంటే ఆటోమొబైల్ స్పేస్లో ఉన్న వాటి మీద కూడా మనం కొద్దిగా, ఎందుకంటే కాకపోతే ఇదంతా దీపావళి నుంచి మాత్రమే అవుతాయి అన్నది కూడా ఒక అంచనా అయితే ఉంది. సో దీపావళి వరకు సేల్స్ కూడా ఉండదేమో అన్న ఒక భయం కూడా కంపెనీలో ఉంది. అటు ఏసీ సేల్స్ కానివ్వండి, ఇటు కార్ సేల్స్ కానివ్వండి, ఎందుకంటే ఒక 10% అంటే 10% ఒక మేజర్ అమౌంట్ అవుతుంది కాబట్టి ఎంత తగ్గినా తగ్గినట్టే అన్న ఉద్దేశంతో ఒకవేళ జనాలు స్పెండింగ్ ఆపేస్తారేమో అన్న ఒక భయం కూడా ఇండస్ట్రీ సెగ్మెంట్లో అయితే ఉంది. L&T building up agility tech capex for new focus. Subrahmanyam గారి ఇంటర్వ్యూని ఇక్కడ ఇవ్వడం చూస్తున్నాం. అండ్ రాధాకృష్ణన్ గారు ఎన్డిఎస్ వైస్ ప్రెసిడెంట్ పిక్గా ఉండబోతున్నారు. Measured optimism returns to the market. So optimism అయితే ఉంది, బట్ కాషియస్ ఆప్టిమిస్టిక్ అప్రోచ్ కూడా ఉంది. రెండు మేజర్ న్యూస్ మార్కెట్స్ని డ్రైవ్ చేసే అవకాశం ఉంది. ఒకటి పుతిన్ అలాగే ట్రంప్ భేటీ, సెకండ్ జిఎస్టీ రిఫార్మ్స్, ఈ రెండు. Nifty likely to trade in the range of 24,200 to 24,800, దాదాపు ఒక 600 పాయింట్ల రేంజ్లో మార్కెట్స్ కదలాడే అవకాశం ఉంది. While strong support lies near 200 exponential moving average at 24,200 number దగ్గర. Analyst expect the Nifty to trade broadly ఈ 600 పాయింట్ల రేంజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మాట్లాడుకున్నట్టయితే. సో మిరే అసెట్ అంచనాల ప్రకారం build exposure to defence, pharma, capital goods and automobiles. Stocks పరంగా L&T, SBI, Reliance, Hindustan Unilever, UltraTech, Cipla, Hero MotoCorp strong క్యాండిడేట్స్గా ఉండొచ్చు. trading స్ట్రాటజీస్ని మనం బుల్లిష్ మోడ్లో బిల్డప్ చేసుకునేందుకని. ఇక ఏంజిల్ వన్ అలాగే శామ్కో సెక్యూరిటీస్ ఇస్తున్న స్టాక్స్ని కూడా మీరు ఒకసారి పాస్ చేసుకుని చదువుకోవచ్చు. Sellers for now FPS may rethink India equities. As of now selling మోడ్లో ఉన్నప్పటికీ కూడా జిఎస్టీ రివ్యాంప్ అలాగే సావరిన్ రేటింగ్ అప్గ్రేడ్ అది కూడా ఒక మేజర్ న్యూస్గా ఉంది.
ఇవన్నీ కూడా ప్రస్తుతానికి తాత్కాలికంగా ఈ అమ్మకాలు ఉన్నప్పుడు కూడా తర్వాత మళ్ళీ లాంగ్ రన్లో ఎఫ్పిఐఎస్ ఇండియన్ ఈక్విటీస్ మీద దృష్టి పెట్టే అవకాశం ఉన్నట్టుగా కూడా ఒక అప్డేట్. అలాగే ED questions senior executives of Reliance Group, దాదాపు 20 బ్యాంక్స్కి వీళ్ళు లేఖలు రాశారు. లోన్స్ డిస్బర్స్మెంట్ సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరింతగా ప్రెస్ చేస్తుంది అనిల్ ధీరుభాయ్ అంబానీ గ్రూప్ కంపెనీల అధికారులని. Shrinking spread pulls corporates back to banks. ఒకటి NBFCs are borrowing more overseas now and Dragon hoarding its tech riches fiercely. వివిధ కంపెనీస్ని ఇబ్బంది పెట్టే క్రమంలో డ్రాగన్ ఇంతకాలం వాళ్ళ టెక్నాలజీ స్పేస్ are టెక్కీస్ని దాచిపెట్టుకుంటూ వచ్చింది. అయితే ఇప్పుడు ప్రధానమంత్రి గారు అక్కడ చైనా పర్యటన తర్వాత మేబీ కొద్దిగా అక్కడి నుంచి అయినా టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కానీ టెక్నాలజీని ఇండియాలో ఇంప్లిమెంట్ చేసే విధంగా వాళ్ళు ఇక్కడ కనుక పంపించినట్టయితే హెయిర్, పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ లాంటి కంపెనీస్ కొద్దిగా బెనిఫిట్ తీసుకునే అవకాశం ఉన్నట్టుగా కూడా ఒక అప్డేట్. అలాగే లార్జ్ క్యాప్స్ అంటే large cap stocks with net margin and ROE ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మా బయట నాయిస్ని అన్నింటినీ కట్ డౌన్ చేసి ఒక 7 లార్జ్ క్యాప్ స్టాక్స్ వివిధ రంగాల నుంచి అప్సైడ్ పొటెన్షియల్ దాదాపుగా 26 నుంచి 38% మేర ఉండే వాటిని ఈటీ ప్రైమ్లో ఇవ్వడం జరిగింది. ఐటీసీ 38% ఇక్కడ నుంచి అప్సైడ్ పొటెన్షియల్ అండ్ మేజర్గా నెట్ మార్జిన్స్ 45% దాకా ఉంది. లిండే ఇండియా 37% దాకా upside potential, CAMS 36%, PI Industries 35%, Zydus 32%, Bharti Hexacom 32, Nippon Life AMC 26%. ఇక్కడ నుంచి కూడా అప్సైడ్ పొటెన్షియల్ ఉండే అవకాశం ఉన్న స్టాక్స్ జాబితాని ఇచ్చారు. అయితే రీజనింగ్ ఏంటి, రేషనల్ ఏంటి అవన్నీ కూడా మీరు ఈటీ ప్రైమ్లో చదవచ్చు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో India in growth stucks in slow lane, core earnings shrink in Q1, net profit growth fastest in 5 quarters. Net profit growth ఉన్నప్పటికీ కూడా Q1లో ఎర్నింగ్స్ అనేది కొద్దిగా తగ్గుముఖం పడడం అనేది ఒక ప్రధానమైన అంశంగా ఉంది. గవర్నమెంట్ ఎంటైర్ ట్యాక్స్ సిస్టమ్ని లైక్ జిఎస్టీ రీఫార్మ్స్ని, IT బిల్స్ని మార్చబోతోంది. ఒక మేజర్ అప్డేట్గా మనం చూడవచ్చు. India recalibrate strategy on US trade deal, insurers roll the dice on SBI. So insurance కంపెనీల మధ్యకాలంలో State Bank of India, Eternal, Paytm, Lodha, Bharti Airtel ఎక్కువగా కొనుగోలు చేశాయి. And Coforge, Mankind, L&T Finance, Union Bank, Reliance Industry స్టాక్స్లో కొద్దిగా అమ్మకాలు కూడా జరిపారనేది ఓవరాల్గా స్టోరీ సారాంశం. ఇంకా ఐపీఓ ఇంజన్ ప్రకారం చూస్తే ఈ మధ్యకాలంలో వచ్చే విక్రమ్ సోలార్కి గ్రే మార్కెట్లో దాదాపు 20% మేర ప్రీమియం ఉంది. Gem Aromatics, Shreeji Shipping Global, Patel Retail వాటికి దాదాపు 10% మేర, 10 నుంచి 13% మేర గ్రే మార్కెట్లో ప్రీమియం వర్కౌట్ అవుతుంది అనేది కూడా ఒక అప్డేట్గా ఇక్కడ మనం చూడవచ్చు. Jubilant when compared with other Devyani కానీ వీటితో పోలిస్తే Jubilant Food వర్క్స్ కొద్దిగా అడిషనల్ కొద్దిగా స్వీట్ స్పాట్లో ఉంది, కొద్దిగా ఎడ్జ్ వీటికి ఈ కంపెనీకి ఎక్కువగా ఉంది అనేది జూబిలెంట్ వివిధ బ్రోకింగ్ కంపెనీస్ జూబిలెంట్ని బెట్ చేస్తూ వస్తున్నాయి. ఎందుకంటే సేమ్ స్టోర్ సేల్స్ గ్రోత్ చూసినా, డెలివరీ చూసినా, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అండ్ మార్జిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినా కూడా Jubilant Food వర్క్స్ ఒక అడుగు ముందే ఉంది అనేది ఓవరాల్గా ఈ స్టోరీ సారాంశం. ACTV makers upbeat about sales amid signs of GST cuts. ఇంతకుముందు అది మాట్లాడుకున్నాం. సో జిఎస్టీ కట్స్ ఉండవచ్చు ఈ విభాగం మీద, ఎందుకంటే ఏసీస్ కానీ టెలివిజన్ ప్యానల్స్ కానీ వీటికి ఉండవచ్చు అనేది కూడా ఒక ఆశ అంచనా అయితే ఉంది. సో ఈ స్టాక్స్ని కూడా కొద్దిగా కొద్దిగా మనం రాడార్లో పెట్టుకోవచ్చు. ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.